ఎనభై ఆరో వార్డులో మంత్రి అమర్నాథ్ ఎన్నికల ప్రచారం. రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ స్థానిక ఎనభై ఆరో వార్డులో సోమవారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వార్డు ఇన్ఛార్జ్ దామా సుబ్బారావు ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రచారానికి ప్రజల నుంచి అమర్నాథ్ కు మంచి మద్దతు లభించింది. పెద్ద సంఖ్యలో మహిళలు, యువత అమర్నాథ్ వెంట నడిచి వైసీపీకి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా అమర్నాథ్ ఇంటింటికి వెళ్లి ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని అభ్యర్థించారు.
అందరి బంధువు అయ్యాడురా జగనన్న సైనికుడు, ఈ జనాల రక్షకుడు, అడుగు అడుగు పోరాట ఘటమితడు.